సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. ఎన్నో లక్షల మందికి దక్కని అదృష్టాన్ని ఈరోజు నీకు ప్రసాదిస్తున్నాను బిడ్డ అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారి సందేశం వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు చెప్పే సందేశము విందాము. ఎన్నో లక్షల మందికి దక్కని అదృష్టాన్ని ఈరోజు నీకు ప్రసాదిస్తున్నాను బిడ్డ. నువ్వు ఎప్పటికీ దురదృష్టవంతుడివి కావు. ఒక అమ్మవారి భక్తుడి జీవితంలో అన్నీ కోల్పోయి ఆస్తులు, చుట్టాలు అన్నింటినీ పోగొట్టుకొని ఒకరోజు రోడ్డు మీద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు అమ్మ మారువేషంలో వచ్చి, ఏమిటి నాయనా, నువ్వు చూస్తే అమ్మవారి భక్తుడిలాగున్నావు, మరి నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అమ్మ అడుగుతుంది. అప్పుడు అతను, తల్లి, నేను నా జీవితంలో అన్నీ కోల్పోయాను, అందరూ నన్ను అసహించుకుంటున్నారు, నా దగ్గర ఏమీ లేదు, అడుక్కుందామంటే ఎవరూ నాకు బిచ్చం కూడా వేయటం లేదు, ఎలా బతకాలి అని అంటాడు. నిన్ను నేను ఒక డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తాను, నీ మైండ్ సెట్ బాగోలేదు కదా, వస్తావా అని అడుగుతుంది. ఎందుకమ్మా, నేను బాగానే ఉన్నాను, నాకేమైంది అంటే, నీ దగ్గర చాలా విలువైన వస్తువులు ఉన్నాయి అని ఆ డాక్టర్కి ఇస్తే నీకు డబ్బులు ఇస్తారు అని అంటుంది. అతను వెర్రిగా చూస్తూ, నా దగ్గర విలువైన వస్తువులు ఏమున్నాయి అని అంటాడు. నీవు నాతో పాటు రా, నీకు ఆదాయం వచ్చేలాగా నేను చేస్తాను అంటుంది. నేను అడుక్కు తినేదానికి బ్రతకాలి, నా దగ్గర విలువైన వస్తువులు ఏమున్నాయి అంటున్నావు, నీకేమైనా పిచ్చా అంటాడు. మీరు ఎందుకు ఇలా అంటున్నారు, నా దగ్గర ఏమీ లేవు, నన్ను చూస్తే నీకు కూడా ఎగతాళిగా ఉందా అంటాడు. నీవు నాతో రా, నీ దగ్గర విలువైన వస్తువులు నీకు చూపిస్తా అంటుంది. సరే వెళ్దాం, వెళ్తే కదా నాకు తెలుస్తుంది అని సరే పదా వెళ్దామంటాడు. మధ్యలో ఆగి, నీ దగ్గర ఉన్న వస్తువులకు ఒక రేటు చెప్పు, అప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం, ముందుగా ఒక మాట అనుకుందాం అంటుంది. అమ్మా, నా దగ్గర ఏమీ లేవు, నన్ను నమ్ము అంటాడు. ఎందుకు లేవు, నువ్వెంతో అందంగా ఉన్నావు, నీ ముఖంలో నీ కళ్ళు ఎంతో అందంగా ఉన్నాయి అని నీవు వేరే వారికి దానం చేస్తే వాటిని నీకు బోలెడు డబ్బులు వస్తాయి. నీ రక్తం, నీ కిడ్నీస్, ఇలా నీ శరీరంలో చాలా వస్తువులు వేరే వారికి ఉపయోగపడతాయి, అవి ఇస్తే నీకు చాలా డబ్బులు వస్తాయి అని నవ్వుతూ అమ్మ అంటుంది. నువ్వు దురదృష్టవంతుడివి, నీ వస్తువులు నీకు పనికి రావటం లేదు అంటున్నావు కదా, ఇవన్నీ కూడా ఇచ్చేయి, నీకు బోలెడు డబ్బు వస్తుంది అని అంటుంది. నా కళ్ళను ఇచ్చేస్తే నేను ఈ ప్రపంచాన్ని ఎలా చూడగలను, నా శరీరంలోని పార్ట్స్ అన్నీ ఇచ్చేస్తే నాకు చాలా ఇబ్బంది అవుతుంది కదా అని అంటాడు.
అటు చూడు, ఆ కాలు లేని వ్యక్తి, ఆ చేతులు లేని వ్యక్తి, ఆ కళ్ళు లేని వ్యక్తి, వీళ్ళందరూ బ్రతుకు సాగించటం లేదా? అన్నీ నీకు ఇచ్చిన దేవుణ్ణి నిందిస్తూ నువ్వు దురదృష్టవంతుడు అని బాధపడిపోతూ చనిపోతాను అంటున్నావు. నువ్వు ఎంతో అందంగా ఉన్నావు. అందవిహీనంగా ఉన్నవారు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ చనిపోతున్నారా? నీకు భగవంతుడు అన్నీ సక్రమంగా ఇస్తే అవి ఈరోజు నీకు పనికి రావటం లేదా, పనికి రావటం లేదు అని అంటున్నావు. ఎంతోమంది కష్టపడి పనిచేసి రోజు కూలితో బతికే వాళ్ళు ఉన్నారు. నీకు తెలివి ఉంది, చదువు ఉంది, పనిచేసే సత్తా ఉంది. మరి నువ్వెందుకు ఇలా నిరుత్సాహంతో చచ్చిపోవాలని అనుకుంటున్నావు? అసలు ఇన్ని తెలివితేటలు, మంచి అందం, చదువు అన్నీ సక్రమంగా ఉన్న నువ్వు ఇలా ఆలోచించకూడదు, ఇలా మాట్లాడకూడదు. చాలామందికి మైండ్ సెట్ లేదు, అవయవాలు లేవు, తోబుట్టువులు లేరు, తల్లిదండ్రులు లేని వారు ఇలా ఎంతోమంది ప్రపంచంలో ఉన్నారు. వాళ్ళని చూసి తెలుసుకో. ఇంత మంచి రూపం, అవయవాలు ఇచ్చిన దేవుణ్ణి నిందించటం మాని నీ తెలివితేటలతో కష్టపడి పనిచేసి నేను దురదృష్టవంతుణ్ణి కాను అని అందరికీ తెలిసేలా చేయి. అప్పుడు అతనికి తను చేస్తున్న తప్పు అనేది తెలుసుకొని ఆ అమ్మ ఏం చెబుతుందో అర్థం చేసుకొని కొంతంత ధైర్యంతో మళ్ళీ జీవితాన్ని స్టార్ట్ చేసి జీవితంలో అన్నీ సంపాదించుకోగలుగుతాడు. మనిషి జన్మ ఇచ్చినందుకు ఆ దేవుడికి మనం ఎప్పుడూ కూడా నమస్కారాలు చెప్పుకోవాలి. ఈ వీడియో ద్వారా మనకి అమ్మవారు తెలియజేసేది ఏమిటి అంటే, ఏమి అవయవాల లోపంలో ఉన్న వాళ్ళే ఎంతోమంది ఎన్నో రకాల అద్భుతాలను సృష్టించగలుగుతున్నారు, ఎన్నో రకాల సమస్యల నుండి బయటపడగలుగుతున్నారు. ఆడవాళ్ళు ఎంతోమంది మానసికంగా హింసించబడుతున్న వాళ్ళు మళ్ళీ వాళ్ళ మనోధైర్యంతో నడవగలుగుతున్నారు. మరి మీరు ఎందుకండి, మీకు అన్ని అవయవాలు అన్నీ సక్రమంగా ఉన్న మీరు ఎందుకు ఇలా చనిపోవాలని అనుకుంటున్నారు? ఎందుకు ఇలా మీరు చిన్న చూపు చూసుకుంటున్నారు? కాబట్టి మీ బుర్ర అనేది తిండి మీద ఎక్కువగా పెట్టి ఉండకండి. అలాగే సినిమాలు, షికార్లు అనుకుంటూ మీ వ్యసనాలకు లోనై మందు తాగటం, ఇలా మీరు రకరకాల సమస్యలతో మీ యొక్క మంచి ఉన్న స్థానాన్ని కూడా దిగజార్చుకొని మళ్ళీ దేవుడు మాకేమీ ఇవ్వలేదు అని నిందిస్తూ ఉన్నారు. ఇలాంటి పనులన్నీ మానుకొని మీ మైండ్ సెట్ అర్థం చేసుకొని మైండ్ సెట్ని మార్చుకొని మంచిగా ఆలోచిస్తూ మీకున్న దాంతో మీరు తృప్తి పడగలిగితే ఈ లోకంలో అంతకన్నా తృప్తి అనేది మన జీవితంలో ఏముంటుందో చెప్పండి. ముందు పరాయి వాడికి ఉన్నదన్నా మనకి లేదు అన్న విషయాన్ని తీసేసి మనకి ఇచ్చిన దాంట్లో మనం ఎలా సుఖంగా ఉండాలి, ఎలా మనం ఉండాలి అనే విషయాన్ని కనుక మీరు తెలుసుకోగలిగితే, మనకున్న దాంట్లో మనం తృప్తి పొందగలిగితే అదే మనకి అందమైన జీవితం అవుతుందని అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.